అనంతపురం జిల్లా తాడిపత్రిలోని పెన్నా నది దక్షిణ ఒడ్డున ఉన్న ఒక ప్రాచీన ఆలయం. ఇందులో శివుడు రామలింగేశ్వర స్వామిగా కొలువై ఉన్నాడు.
అదే buggaramalingeswaraswamy ఆలయం.
విజయనగర సామ్రాజ్య పాలనలో గుత్తి గండికోట పరిపాలిస్తున్న పెమ్మసాని రామలింగ నాయుడు 1490 మధ్య కాలంలో ఈ దేవాలయాన్ని నిర్మించాడు. ఇక్కడ వెలసిన శివుడు స్వయంభూ శివలింగం. ఈ శివలింగం కింద ఏడాదిలో 365 రోజులు నీరు పారుతూనే ఉంటుంది. బుగ్గ అంటే నీటి ఊట. వర్షాకాలం లేకపోయినా, నీటి వనరులు ఎండిపోయినా ఈ శివలింగం కింద నీరు ఊరుతూనే ఉంటుంది. అందుకే ఈ దేవాలయానికి buggaramalingeswaraswamy దేవాలయం అని పేరు వచ్చింది. మామూలుగా ఏ దేవాలయంలో అయినా దేవతలు తూర్పుముఖంగా ఉంటారు. కానీ ఈ దేవాలయంలో శివుడు పడమట ముఖంగా ఉంటాడు.
ఫుల్ వీడియో దేవాలయం డైరీస్ యూట్యూబ్ ఛానల్లో ఉంది, వెళ్ళి చూసేయండి.